గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈరోజు వెలుగు దినపత్రిక. జోరువాన, అమీర్పేట్లో రోడ్డుపై నిలిచిన వర్షపు నీళ్లు, సిటీలోని ఐకియా సమీపంలో భారీగా ట్రాఫిక్ జామ్. కరీంనగర్ జిల్లా చొప్పదండి మార్కెట్ యార్డులో తడిసిన ధాన్యం. ఇక్కడ నిన్న అకాల వర్షం కారణంగా ఇక్కడ జోరు వడ్ల మార్కెట్లో ఎండబోసిన వడ్డం వడ్లు తడిసినాయి ఇక్కడ ధాన్యం. అదేవిధంగా అమీర్పేట రోడ్డుపై నిలిచిన వర్షపు నీళ్లు, ఇక్కడ భారీగా ట్రాఫిక్ జామ్ అని ఇటు సిటీలోని ఐకియాను సమీపంలో హైటెక్ సిటీ. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో కుండపోత, కొనుగోలు కొనుగోలు సెంటర్లలో తడిసిన వడ్లు, పిడుగులు పడి చెట్లు విరిగి గోడ కూలి ఆరుగురు మృతి. హైదరాబాద్లోనూ భారీ వర్షం, ట్రాఫిక్ జామ్లతో జనం అస్త అవస్థలు. ఈదురుగాలులకు కూలిన చెట్లు, కరెంటు స్తంభాలు, మరో ఐదు రోజులు వర్షాలు. ఈ విధంగా రా నిన్న రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో అధిక వర్షపాతం, అకాలంగా అనుకోకుండా వర్షం కురిసిన కారణంగా ఇక్కడ తడిసిన ధాన్యం. అదేవిధంగా హైదరాబాద్లో ట్రాఫిక్ జామ్, ఈ విధంగా వివిధ కారణాల వల్ల పిడుగుపాటు, వర్షపాతం, అను ఆరుగురు మృతి చెందారు రాష్ట్ర వ్యాప్తంగా అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. రైతు భరోసాకు ఈసీ బ్రేక్, రాష్ట్రంలో పోలింగ్ ముగిసిన తర్వాతే జమ చేయాలని ఆదేశం. ఇప్పటికే తొంభై ఏడు శాతం మందికి మంది రైతులకు పంపిణీ, మిగిలిన రైతులకు ఈ నెల పదమూడు తర్వాత జమ. ఈ విధంగా రైతు బంధు కొంతమందికి చాలా తొంభై ఏడు శాతం మందికి అందింది, మిగతా వాళ్ళకు ఇక జూన్ పద్నాలుగు ఈ నెల పద్నాలుగు తర్వాత ఇస్తారంట. ఇప్పుడు ఈసీ బ్రేక్ ఆపాలని ఆదేశించింది. రైతు భరోసా స్కీమ్ కింద రైతులకు ప్రతి ప్రభుత్వం అందజేస్తున్న పెట్టుబడి సాయం పంపిణీకి ఎలక్షన్ కమిషన్ ఈసీ బ్రేక్ వేసింది. రాష్ట్రంలో ఈ నెల పదమూడున లోక్సభ ఎన్నికలు ఉన్నందున అవి ముగిసిన తర్వాతే రైతుల ఖాతాలో నిధులు జమ చేయాలని ఆదేశించింది. రైతు భరోసా నిధుల పంపిణీపై సీఎం రేవంత్ రెడ్డి కామెంట్లు చేస్తున్నారని ఎన్ వేణుకో వేణుకుమార్ అనే వ్యక్తి నుంచి అందిన ఫిర్యాదు మేరకు ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని తెలిసింది. లోక్సభ ఎన్నికలు పూర్తయ్యేంత వరకు రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయవద్దని, పోలింగ్ ముగిసిన తర్వాతే నిధులు పంపిణీ చేయాలని ఈసీ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసి పథకం అమలుపై సాయంత్రానికల్లా రిపోర్టు అందజేయాలని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిని ఆదేశించింది. ఈ విధంగా ఎలక్షన్ ప్రచారంలో దీన్ని వాడుకుంటున్నాడు రేవంత్ రెడ్డి అని ఒక వ్యక్తి ఇక్కడ ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసిర్రు. ఇక్కడ వేణుకుమార్ అనే రవి ఎన్ వేణుకుమార్ అనే వ్యక్తి ఫిర్యాదు కారణంగా ఇక్కడ ఈసీ చర్యలు తీసుకున్నట్టుగా ఇక్కడ వరంగల్లో మంగళవారం నిర్వహించిన కాంగ్రెస్ కార్నర్ మీటింగ్లో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన మంత్రి కొండా సురేఖ, ఎంపీ అభ్యర్థి కడియం కావ్య. గుజరాత్ టీంను డకౌట్ చేద్దాం, తెలంగాణ ప్రాజెక్టులన్నీ మోడీ సొంత రాష్ట్రానికే తరలించుకున్నాడు సీఎం రేవంత్ రెడ్డి. పదేళ్లలో ఏమివ్వని ప్రధాని ఏ ముఖం పెట్టుకుని వరంగల్కి వస్తున్నాడు. కాంగ్రెస్ను దెబ్బ కొట్టడానికి బీఆర్ఎస్ బీజేపీలు కుట్రలు, ఈసీకి ఫిర్యాదు చేసి రైతు భరోసాను అడ్డుకున్నాయి. బిడ్డ బెయిల్ కోసం మోడీ కాళ్ళ దగ్గర బీఆర్ఎస్ తాకట్టు, కేసీఆర్ అమ్ముడు అమ్ముడుపోవడంతోనే రాష్ట్రానికి ఏమీ రాలేదని ఫైర్. వరంగల్ను రా రాష్ట్ర రెండో రాజధానిగా అభివృద్ధి చేస్తామని హామీ. గ్రేటర్ గ్రేటర్ వరంగల్లో కార్నర్ మీటింగ్లో పాల్గొన్న సీఎం. ఈ విధంగా గుజరాత్ టీంను డకౌట్ చేద్దామన్నట్టుగా బీజేపీని ఉద్దేశించి ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడటం జరిగింది. ఈ విధంగా ఏ ముఖం పెట్టుకొని ప్రధాని హైదరాబాద్కు తెలంగాణకు వస్తున్నాడు ప్రచారానికి వరంగల్ ఈరోజు ఏర్పాటు చేసే బహిరంగ సభలో పాల్గొన్నారు. దాన్ని ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇక్కడ అభివృద్ధి పనులు ఏ విధంగా కూడా ఆయన చేయలేదు, ఎందుకు వస్తున్నాడు అన్నట్టుగా ఆయన మోడీని ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా బిడ్డ బెయిల్ కోసం బీజేపీ కాళ్ళ దగ్గర మోడీ దగ్గర బీఆర్ఎస్ అన్నట్టుగా తాకట్టు పెట్టినట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. మూడో దశలో అరవై మూడు శాతం ఓటింగ్, అరవై మూడు శాతం పద్నాలుగు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లోని తొంభై మూడు నియోజకవర్గాల్లో ఎన్నికలు. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్. అత్యధికంగా అస్సాంలో డెబ్బై ఏడు పాయింట్ జీరో సున్నా ఆరు శాతం, అత్యల్పంగా యూపీలో యాభై ఏడు శాతం. గాంధీనగర్లో ఓటేసిన ప్రధాని మోడీ, అహ్మదాబాద్లో అమిత్ షా, కర్ణాటకలో ఓటు హక్కుని వినియోగించుకున్న కాంగ్రెస్ చీఫ్ ఖర్గే. ఈ ఎలక్షన్లో ముఖ్యంగా మోడీ, అమిత్ షా, ఖర్గేలు ఓటేసినట్టుగా ఇక్కడ బరిలో అమిత్ షా కూడా ఉన్నారు అహ్మదాబాద్లో. ఇక్కడ ఈ విధంగా మూడో దశలో అరవై మూడు శాతం ఓటింగ్ పోలైనట్టుగా ఇచ్చారు. తెలంగాణపై ఫుల్ ఫోకస్. మూడో విడత ముగియడంతో ప్రచారంలో స్పీడ్ పెంచిన బీజేపీ, కాంగ్రెస్. నేటి నుంచి మోడీ, రాహుల్, ప్రియాంక పర్యటనలు. కాంగ్రెస్ అభ్యర్థులు అభ్యర్థులు ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలతో కలిసి ఇన్ఛార్జీలతో కేసీ వేణుగోపాల్ రివ్యూ. బీజేపీ ఎన్నికల కమిటీతో బిఎల్ సంతోష్ భేటీ. ఈ విధంగా తెలంగాణపై ఫుల్ ఫోకస్ అని మూడో విడత ఎలక్షన్లు ముగి ముగియడంతో మొత్తం తెలంగాణపైనే ఫోకస్ పెట్టినట్టుగా బీజేపీ కేంద్ర పార్టీలన్నీ ఇక్కడ పెద్దలు తెలంగాణకు వచ్చి ప్రచారంలో పాల్గొన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓట్లకు చలో ఏపీ. సొంతూల్లో సొంతూళ్ళ బాట పట్టిన ఆంధ్రవాసులు. గ్రేటర్ పరిధిలోని హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్లలో ఓటింగ్పై ప్రభావం. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల మంది ఏపీ ఓటర్లు. బస్సులు, రైళ్లలో సీట్లు ఫుల్. స్పెషల్ బస్సులు పెడుతున్న లీడర్లు. ఈ విధంగా ఏపీలో కూడా ఇదే టైంలో ఎలక్షన్లు ఉన్న కారణంగా సేమ్ డేట్ను ఇక్కడ హైదరాబాద్ వాసులంతా ఏపీకి బయలుదేరుతున్నట్టు, దాని ద్వారా హైదరాబాద్లో పోలింగ్ శాతం తగ్గనున్నట్లుగా ఇక్కడ తెలుస్తుంది. నిజాలు మాట్లాడితే బెదిరిస్తున్నారు. ఢిల్లీ పోలీసులను బీజేపీ తన ఆధీనంలో ఉంచుకున్నది భట్టి విక్రమార్క. సీఎంను కూడా ఢిల్లీకి రమ్మంటున్నారు. ఇదేనా భావ ప్రకటన స్వేచ్ఛ? రిజర్వేషన్లు కాపాడుకునేందుకు రాహుల్ కృషి. బీఆర్ఎస్ బీజేపీ ముసుగు తొలగిపోయింది. ఆ రెండు పార్టీలు ఒకటే. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడం ఎవరి తరం కాదు. పూర్తికాలం పవర్లో ఉంటాం. ఇక్కడి వనరులు, సంపదను ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పంచుతామని వెల్లడి. ఈ విధంగా నిజాలు మాట్లాడితే బెదిరిస్తున్నారు అన్నట్టుగా బీజేపీని ఉద్దేశించి మాట్లాడుతున్నారు జరిగింది. ఇక్కడ సీఎంను కూడా రమ్మంటున్నారు ఇక్కడ కేసు పెట్టి అన్నట్టుగా ఇక్కడ భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. ఆ మూడు బ్యారేజీలు తెరిచి ఉంచాలి, లేదంటే వరదకు కొట్టుకుపోయే ప్రమాదం. మేడి కుంగిన మేడిగడ్డ బ్యారేజీని పరిశీలిస్తున్న judicial commission chairman P C Ghosh, ఇతర అధికారులు. రాష్ట్ర సర్కారును ఎన్డీఎస్ఏకు ఎన్డీఎస్ఏ ఎక్స్పర్ట్ కమిటీ సిఫార్సు. మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిళ్లకు డ్యామేజీలు. కాళేశ్వరంలోని మూడు బ్యారేజీలు కట్టిన ఏడాదికే దెబ్బతిన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో సీసీ బ్లాకులు లాంచింగ్ ఆఫ్రాన్లు కొట్టుకుపోయినా రిపేర్లు చేయలేదని వెల్లడి. ఈ విధంగా ఆ మూడు బ్యారేజీలు తెరిచే ఉంచాలి, లేదంటే వరద కొట్టుకుపోయే ప్రమాదం. ఈ విధంగా రాష్ట్ర సర్కారుకు ఎన్డీఎస్ఏ ఎక్స్పర్ట్ కమిటీ సిఫార్సు. ఇది కాళేశ్వరం బ్యారేజ్ మేడిగడ్డతో పాటు అన్నారం జిల్లాకు కూడా డ్యామేజీలు. కాళేశ్వరంలోని మూడు మూడు బ్యారేజీలు కట్టిన ఏడాదికే దెబ్బతిన్నాయి. ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు పరిశీలిస్తున్న వాళ్ళ judicial commission chairman P C Ghosh దీనికి సంబంధించి వీళ్ళు సమీక్ష సమాచారం ఈ విధంగా ఇవ్వడం జరిగింది. రాజకీయ స్వార్థం కోసం ద్వేషం పెంచుతున్నారు మోడీ, బీజేపీపై సోనియా ఫైర్. ప్రమాదంలో రాజ్యాంగం, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీలు వివక్షకు గురు గురవుతున్నారు. దేశాన్ని అబద్ధాలను తిరస్కరించండి, అన్ని వర్గాల ఉన్నతి కోసం కాంగ్రెస్ను గెలిపించాలని పిలుపు. ఈ విధంగా రాజకీయ స్వార్థం కోసం ద్వేషం పెంచుతున్నారు మోడీ, బీజేపీపై సోనియా ఫైర్. ప్రమాదంలో రాజ్యాంగం, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీలు వివక్షకు గురవుతున్నారు. దేశాన్ని ద్వేషాన్ని అబద్ధాలకు అబద్ధాలను తిరస్కరించండి, అన్ని వర్గాల ఉన్నతి కోసం కాంగ్రెస్ను గెలిపించాలని ఇక్కడ సోనియా గాంధీ పిలుపునిస్తున్నారు. బీజేపీని గాంధీ బీజేపీని మోడీని తీవ్రంగా విమర్శిస్తుంది ఇక్కడ సోనియా గాంధీ. కవిత కస్టడీ పొడిగింపు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో నాలుగోసారి ఎక్స్టెండ్ చేసిన ట్రయల్ కోర్టు. ఈడీ కేసులో ఈ నెల పద్నాలుగు, సిబిఐ కేసులో ఈ నెల ఇరవై వరకు కస్టడీ. కవితకు హోమ్ ఫుడ్ ఇచ్చేందుకు పర్మిషన్ కోరిన అడ్వకేట్లు. ఈ విధంగా కడి కవిత కస్టడీ పొడిగించారు మళ్ళీ ఒకసారి కోర్టు. ఈ విధంగా ఈ బెయిల్ ఇప్పట్లో వచ్చే అవకాశాలు లేనట్టుగా ఇక్కడ జరిగింది. ఈమెకు ఇంటి ఫుడ్, హోమ్ ఫుడ్ కావాలన్నట్టుగా అడ్వకేట్లు అక్కడ రిక్వెస్ట్ చేసినట్టు తెలిసింది. కోరిన పర్మిషన్ కోరినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఏమిస్తారో చూడాలి. తడిసిన ధాన్యం కొంటాం. అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని అధికారులను ఆదేశించినట్టు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, పంట నష్టపోయిన రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. మై మైనారిటీలో హర్యానా సర్కారు. హైనా హర్యానాలో ముగ్గురు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు మద్దతు ఉప ఉపసంహరించుకోవడంతో బీజేపీ ప్రభుత్వం మైనారిటీలో పడింది. అసెంబ్లీలోని తొంభై సీట్లకు గాను బీజేపీ నలభై సీట్లు గెలుచుకుంది. ప్రభుత్వ ఏర్పాటుకు మరో ఐదుగురు ఎమ్మెల్యేలు అవసరం కాగా ఏడుగురు స్వతంత్రులు మద్దతుగా నిలిచారు. దీంతో నాయబ్ సింగ్ సైని ప్రభుత్వం ఏర్పాటు చేశారు. తాజాగా ఇందులో ముగ్గురు ఎమ్మెల్యేలు ప్రభుత్వం నుంచి తప్పుకున్నారు. దీంతో సైని సర్కార్ బలం నలభై నాలుగు సీట్లకు పడిపోయింది. రాజస్థాన్పై ఢిల్లీ గెలుపు. ప్లే ఆఫ్స్ ఆశలు సజీవంగా ఉండాలంటే ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ అదరగొట్టింది. మంగళవారం జరిగిన మ్యాచ్లో ఢిల్లీ ట్వంటీ ఢిల్లీ ఢిల్లీ ఇరవై ఓవర్లలో ఇరవై రెండు వందల ఇరవై ఒకటి బై ఎనిమిది స్కోర్ చేయగా రాజస్థాన్ ఓవర్లన్నీ ఆడి రెండు వందల ఒకటి బై ఎనిమిది స్కోర్ మాత్రమే చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకున్నాం. Thank you friends.